Hi friends, welcome back. ఈరోజు వీడియో టాపిక్ వచ్చిందంటే మామూలుగా అయితే ఇది ఉంది కదా, ఈ స్టార్టర్ బాక్స్. స్టార్టర్ బాక్స్ ఏంటంటే మామూలుగా ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి, నిన్న మొన్న రెండు రోజుల నుండి. అయితే మామూలు పట్టుకున్నా కూడా కొంచెం షాక్ వచ్చినట్టు అనిపించిందట. నేను వచ్చి చూస్తారు ఏమైందంటే చూడండి, వైర్లు ఉన్నాయి కదా, వైర్లు అయితే ఎలుకలు కొట్టేసినాయి చూడండి. కింద కూడా అంతే ఎలుకలు కొట్టేసి దానికి కానీ, ఎందుకంటే ఇది ఓపెన్ ఏరియా జంగల్ ఉంటుంది కదా మొత్తం ఉండడం వల్ల ఇట్లయింది. మ్యాక్సిమం ఏం చేయాలంటే వీలైనంత వరకు అయితే ఐరన్ బాక్స్లు ఉంటే, ఐరన్ స్టార్టర్ బాక్స్లు ఉంటే మాత్రం తీసేయరు. తీసేసి వీలైనంత వరకు ప్లాస్టిక్ అనేది యూజ్ చేయండి. మ్యాక్సిమం అవే యూజ్ చేస్తున్నారు. కాకపోతే కొన్ని చోట్ల బాక్సులు అవే ఉన్నాయిగా, ఖరాబ్ కాలేదని చెప్పి అవే వాడుతున్నారు. వీలైన తొందర తీసేయండి, ఎందుకంటే చెప్పలేం ఏ టైంలో ఎట్లయితే. వర్షాలు పడుతుంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వీళ్ళ చుట్టూ కూడా చెత్త ఉండకుండా చూసుకుంటే బెటర్ ఫ్రెండ్స్. చూడండి మొత్తం జంగల్ ఉంది కదా, కొంచెం క్లీన్గా ఉండేట్టు ఉంటే ఎలుకలు కానీ ఇంకేదే కానీ వస్తూ ఉంటే ఇలాంటివి అయితే చూసుకోవాలి. బావి దగ్గర ఉండే వాళ్ళు, స్టార్టర్ ఉన్న వాళ్ళకి అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. Thank you.